Good evening friends, యావత్ తెలంగాణ ప్రజానికానికి నా శతకోటి నమస్కారాలు. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారందరి విజ్ఞప్తి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబ్ అయిన బటన్ క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ అయిన బటన్ క్లిక్ చేయడం వెంటనే బెల్ అనే గంట రావడం జరుగుతుంది. ఈ బెల్ అనే గంట క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా అందరికంటే ముందుగా చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టడానికి ప్రయత్నించండి. మీరు లైక్ చేస్తేనే ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఎంతవరకు రీచ్ అయిందో అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. వీలైన త్వరగా ఈ యొక్క వీడియోను మీ బంధుమిత్రులు కానీ మీ వాట్సాప్ గ్రూపులలో కానీ అన్నింటిలో కానీ ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. షేర్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది తెలంగాణలో ఉన్న వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆసరా పెన్షన్దారులు ఈ యొక్క వీడియో వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎంతమందికి ఈ యొక్క వీడియో వెళ్ళిపోయింది, ఎంతమందికి ఆసరా పెన్షన్లు పడ్డాయని అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఆసరా పెన్షన్ సంబంధించింది కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క కామెంట్కి ప్రతి ఒక్క కామెంట్ కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన వీడియో కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే పింఛన్దారులకు శుభ అదిరిపోయే శుభవార్త. మరి కాసేపట్లో వికలాంగులకు జూలై నెల ఆసరా పింఛను జమ. లిస్టులో పేరున్న వారికి మాత్రమే. ఈ యొక్క ఆసరా పింఛను చూసుకున్నట్లయితే మనకు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన సందర్భంలో మనకు ఇచ్చిన హామీలో భాగంగా మనకు వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు ఏవైతే ఉన్నాయో వీటిని పెంచిన విషయం తెలిసిందే. కానీ జనవరి నుంచి చూసుకున్నట్లయితే మే వరకు దాదాపు రెండు వేల పదహారు వృద్ధులకు, వికలాంగులు నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చిన విషయం తెలిసిందే. అదే మే తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత మన లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఈ యొక్క పెన్షన్లను పెంచి నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడం ఇవ్వనున్నారు. కాబట్టి ఇప్పుడు జూన్ నెల జూన్ నెల వరకు అయితే దాదాపు అన్ని డిస్టిక్లలో కూడా అందరికీ పెన్షన్ అయితే అందుబాటులో రావడం జరిగింది. అకౌంట్లో కూడా పడడం జరిగింది. కాబట్టి ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు రాబోయే జూలై నెల ఆసరా పెన్షన్ కూడా ఏదైతే వికలాంగులు ఉన్నారో మొదటగా వికలాంగులకు వారి యొక్క ఖాతాలో జమ చేయాలని వికలాంగులకు వారి యొక్క ఖాతాలో జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే కసరత్తులు చేసింది. ఎందుకంటే ముందుగా వికలాంగులకు తర్వాత వృద్ధులకు ఇలా విడతల వారీగా ఈ యొక్క జూలై నెల ఆసరా పెన్షన్లు జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. చూసుకున్నట్లయితే మనకు ఆరు వేల పదహారు రూపాయల వికలాంగులకు పడడం జరుగుతుంది. దీనిలో భాగంగా వీటికి సంబంధించిన వికలాంగుల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఆ లిస్ట్లో చూసుకున్నట్లయితే ఎవరికైతే నేమ్స్ ఉంటాయో వారికి మాత్రమే ఒక వికలాంగుల ఆసరా పెన్షన్ అనేది పడడం జరుగుతుంది. ఇందులో ఎవరైతే వికలాంగులకు సంబంధించిన సరం సర్టిఫికేట్ పెట్టిరో, అదేవిధంగా వీళ్ళు రేషన్ కార్డు ఉందో వాళ్ళందరికీ వారికి మాత్రమే ఒక వికలాంగులకు ఒక ఆసరా పెన్షన్ పడడం జరుగుతుంది. ఎవరైతే ఒక సర్టిఫికేట్ పెట్టలేదో వారికి మాత్రం ఆసరా పెన్షన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో పడబో. ఆల్రెడీ ప్రభుత్వమే చెప్పడం జరిగింది, రేషన్ కార్డు ప్రతి ఒక్క దానికి కీలకం, ప్రతి ఒక్క పథకాలకే కీలకం. కాబట్టి ration card must and should. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రేషన్ కార్డు లేదో వాళ్ళకి వికలాంగులకు ఆసరా పెన్షన్ అయితే రావని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. దయచేసి ఈ యొక్క వీడియోని వీలైనంత త్వరగా షేర్ షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతూ thank to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.